క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, లోక రక్షకుడును ప్రభు అయిన యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికి వందనాలు, శుభములు ఈ యొక్క ఉదయకాల సమయంలో మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. ఈరోజు దేవుని నూతన కృపా వాగ్దానాన్ని మనం అందరం కూడా కలిసి ధ్యానించుకుందాం. ఆదికాండము ఇరవై రెండవ అధ్యాయము పదిహేడవ వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. నేను నిన్ను ఆశీర్వదించి ఆకాశ నక్షత్రముల వలెను సముద్ర తీరమందల ఇసుక వలెను నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపచేసెదను. నీ సంతతి వారు తమ శత్రువుల గవిని స్వాధీనపరచుకొందురు. దేవునికి స్తోత్రము కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు అబ్రహాముతో యొక్క వాగ్దానము చేస్తూ ఉన్నాడండి. నిజంగా మరి దేవుడు మరి వృద్ధాప్యములో అబ్రహాముకు మరి పండు ముసలితనములో దేవుడు ఏకైక కుమారుడు, వాగ్దాన కుమారుడైనటువంటి ఇస్సాకు నుంచి మరి ఇరవై రెండో అధ్యాయంలో అడిగినప్పుడు అతడు ఎటువంటి సందేహం లేకుండా తన కుమారుని ఇవ్వడానికి ఆలోచించకుండా దేవునికి ఇవ్వడం వలన దేవుడు మాట్లాడుతా ఉన్నాడండి. ఏమంటున్నాడంటే, నీవు నీకు ఒక్కడే అయ్యున్న నీ కుమారుని వెను తీయక ఈ కార్యము చేసినందున నేను నిన్ను ఆశీర్వదిస్తున్నాను. నిన్ను ఆశీర్వదించి ఆకాశ నక్షత్రముల వలెను ఈ సముద్ర తీరమందలి ఇసుక వలెను నీ సంతానం నిశ్చయముగా విస్తరింప చేసేదనని దేవుడు వాగ్దానం చేస్తా ఉన్నాడండి. ఈ రోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు నీతో కూడా వాగ్దానం చేస్తా ఉన్నాడు. నీ సంతతిని నిశ్చయముగా విస్తరింప చేసేదను. ఎలాగంటే ఈరోజు దేవుడు నీకు ఇచ్చినటువంటి బిడ్డలను, లేకపోతే బిడ్డలు లేక సంతాన కొరతతో ఒకవేళ నీవున్నా సరే, దేవుని ఎదుట నువ్వు అడుగుచుండగా దేవుడు తప్పక ఈరోజు నీకు వాగ్దానం చేస్తా ఉన్నాడు. ఎలాగైతే అబ్రహాముకు నీకు వాగ్దానం చేసినటువంటి కుమారుని ఇస్తానన్నాడు, మరి వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు కనుక మరి వృద్ధాప్యంలో కుమారుని ఇచ్చాడు దేవుడు. అలాగనే ఈరోజు నీతో కూడా మాట్లాడుతా ఉన్నాడండి. ఎవరైతే మరి సంతానం కొరకు ఎదురు చూస్తున్నారో దేవుడు తప్పక నీకు కూడా సంతానాన్ని ఇస్తానని దేవుడు వాగ్దానం చేస్తా ఉన్నాడు. నీ గర్భఫలమును, నీ యొక్క భూఫలమును నేను ఆశీర్వదిస్తానని దేవుడు వాగ్దానం చేస్తా ఉన్నాడు. ఆయన తప్పక మాట ఇచ్చిన వాడు, నమ్మదగిన వాడు, తప్పక నెరవేర్చేవాడు కనుక ఈ మాట యందు నువ్వు విశ్వాసముంచు, నిరీక్షించు, తప్పక దేవుడు నీకు గర్భఫలాన్ని దయచేస్తాడు. అంత మాత్రమే కాదండి, ఇక్కడ చెప్తా ఉన్నాడు, దేవుని యొక్క వాక్యం చెప్తా ఉంది, నీ సంతానము నిశ్చయముగా విస్తరింప చేస్తానంటున్నాడు. అవునండి, ఆకాశ నక్షత్రం వలెను ఈ సముద్ర తీరముల ఇసుక రేణువుల వలె నీ సంతతిని నేను విస్తరింప చేస్తానని అబ్రహాం గారితో చెప్పినట్లుగా ఈరోజు నీ బిడ్డలను కూడా దేవుడు విస్తరింప చేస్తాడంట, గొప్ప చేస్తానంటున్నాడు. ఏ రంగంలో నీ బిడ్డలున్నా సరే, వారు ఏ వృత్తిలో ఉన్నా సరే, దేవుడు వారిని అంచెలంచెలుగా ఆశీర్వదించి ఉన్నతమైనటువంటి స్థాయికి నీ బిడ్డలను తీసుకెళ్లేటటువంటి దేవుడు నీకు వాగ్దానం చేస్తున్నాడండి. అవునండి, నీవు కూడా ఎలా ఉండాలంటే దేవుని కొరకు ఏదైనా చేయడానికి నువ్వు సిద్ధంగా ఉండాలి. అబ్రహాము ఆ కార్యమును చేయడానికి తనకున్న ఏకైక కుమారుణ్ణి ఇవ్వడానికి ఆయన ఆలోచించలేదండి. ఆ కారణము చేతనే తన సంతానం ఆశీర్వదించబడతా ఉంది. దేవుని కొరకు ఈరోజు ఒక పరిచర్య భారము నీకు ఇస్తే ఆ పరిచర్య భారమును నువ్వు ఎప్పుడు కూడా నిర్లక్ష్యం చేయకుండా పరిచర్యలో ముంద ముందంజలో నువ్వు ఉన్నట్లయితే దేవుడు తప్పక నీకు తోడుగా ఉంటాడు. నీ యొక్క కార్యాన్ని సఫలం చేస్తాడు. మరి ముఖ్యంగా నీ యొక్క సంతతిని ఏం చేస్తాడంటే నిశ్చయముగా విస్తరింప చేస్తాను, నీ సంతతి వారు నీ తమ శత్రువుల గవిని స్వాధీనపరచుకుంటారు. అవునండి, మీ యొక్క శత్రువుల యొక్క గవిని వారికి ఉన్నటువంటి దాన్ని స్వాధీనం చేసుకుంటారని దేవుడు వాగ్దానం చేస్తున్నాడండి. ఈరోజు ఎవరైతే నీ బిడ్డలకు వ్యతిరేకంగా చెలరేగుతున్నారో, నీ బిడ్డలు ఆశీర్వదించబడకుండా, వారు గొప్ప చేయబడకుండా, లేకపోతే మంచి ప్రమోషన్స్ రాకుండా, పర్మనెంట్ రాకుండా ఎవడైతే ఆపుతున్నాడో వాళ్ళందరి నోర్లు మోయించేలాగున దేవుడు ఒక అద్భుత కార్యాన్ని నీ బిడ్డల జీవితంలో చేయబోతున్నాడు అండి. విశ్వాసం ఉంచు. దేవా, నా బిడ్డలను, నా భర్త చేస్తున్నటువంటి వ్యాపారంలో, వృత్తిలో అయినా మీరు ఆశీర్వదించండి, విస్తరింప చేయమని నువ్వు ప్రార్థన చేయి. దేవుడు కొరకు నువ్వు అనేకమైనటువంటి కార్యాలు చేయడానికి పూనుకో. విశ్వాసములో నమ్మకముగా ఉండు. నువ్వు విశ్వాసములో నిజాయితీ కలిగి యథార్థంగా నువ్వు జీవించినప్పుడు దేవుడు నీ సంతతిని విస్తరింపజేస్తాడు. నీకు కావాల్సిన దీవెనల మేలులు నీకు దయచేసి ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడమైనటువంటి తండ్రి యేసయ్యా, మీ పరిశుద్ధమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. గొప్ప తండ్రి, ఇదిగో నాయన దేవా యొక్క ఉదయకాల సమయంలో మీరు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని బట్టి మీకు స్తోత్ర. నిశ్చయముగా నీ సంతానమును తండ్రి విస్తరింప చేస్తానని మీరు వాగ్దానం ఇచ్చారు ప్రభా. దేవా, నా బిడ్డలను మీరు విస్తరింప చేయండి. దేవా, దేవ తండ్రి, వీక్షిస్తున్న వారిలో ఎవరైనా నాయన బిడ్డలు లేరని ఒకవేళ దిగులుతూ ఉంటే ప్రభా, వారి గర్భాశయాన్ని మీరు ముట్టండి, గర్భద్వారాలు మీరు తెరవండి ప్రభా, శుద్ధీకరించండి, పవిత్రపరిచి ప్రభా. ఒక నాయన బిడ్డలను మీరు దయచేయండి తండ్రి. ఎందుకంటే మీ యొక్క వాక్యం చెప్తా ఉంది నాయన. దేవా నాయన, మీ యొక్క లేఖనాలు నూట ఇరవై ఏడో అధ్యాయము కీర్తనల గ్రంథంలో మేము చూస్తున్నాము తండ్రి. దేవా దేవ తండ్రి, కుమార్తెలు కుమారులు నాయన యెహోవా ఇచ్చే స్వాస్థ్యం, గర్భఫలం ఆయన ఇచ్చి బహుమానమే నాయన మేము చూస్తున్నాము తండ్రి. దేవా, ఎవరైతే సంతానం కొరతతో ఉన్నారో వారిని మీరు దర్శించి గర్భఫలమును యేసు నామములో మీరు దయచేయమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. అది మాత్రమే కాకుండా ప్రభా, ఇచ్చిన బిడ్డలు నాయన ఆశీర్వదించబడడానికి, విస్తరించబడడానికి మీరు కృప చూపించమని, ఆశీర్వదించమని యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.